హాయ్ అండి, అందరూ తొలి ఏకాదశి ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నేనైతే నా జీవితంలో మొట్టమొదటిసారి ఈ తొలి ఏకాదశిని జరుపుకున్నాను. నాకు ఏమీ తెలీదు దీని గురించి, కానీ ఎందుకో చేయాలి అనిపించింది. బాగా తెలుసుకున్నాను. అమ్మని అడిగాను, ఫ్రెండ్స్ని అడిగాను, ఇంకా గూగుల్ కూడా సెర్చ్ చేశాను. ఆ ప్రాసెస్లో ఈ తొలి ఏకాదశి గురించి నేను తెలుసుకున్న విషయాలు కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా ఆ రోజు మార్నింగ్ అయితే లేచి మంచిగా ముగ్గు, రథం ముగ్గు వేశాను. ఇంకా చాలా రోజుల తర్వాత హెయిర్కి ఈ స్పా క్రీమ్ అయితే పెట్టుకున్నాను. ఇది యాక్చువల్గా స్పా క్రీమ్ ఏంటి అంటే వెట్ హెయిర్ మీద పెట్టాలి, కానీ నాకు అంత టైం లేక డ్రై హెయిర్ మీదే పెట్టాను. ఒక 15 మినిట్స్ వెయిట్ చేసా అది పెట్టాక. ఆ తర్వాత రీసెంట్గానే విశాల్ మార్ట్కి వెళ్ళింటే ఈ డ్రెస్ తీసుకున్నానండి. అది వేసుకుందామని తీసుకున్నా. ఇక స్నానానికి వెళ్ళా. చెప్పా కదా ఈ మధ్య నాకు మల్టీ టాస్కింగ్ ఎక్కువైపోయిందని, స్నానం బ్రష్ ఒకేసారి చేసేస్తున్నాను. ఇంకా స్నానం చేసి అయితే వచ్చేసా. లోపు మా వారు మా పాప కూడా నిద్ర లేచేశారు. ఇంకా నేనేమో హెయిర్ కొంచెం డ్రై చేసుకుందాము అని ఆగానన్నమాట. కొంచెం డ్రై అయిన తర్వాత కిచెన్లోకి వెళ్ళి దేవుడికి నైవేద్యంగా ఈ తొలి ఏకాదశి రోజైతే చక్కెర పొంగలి అలాగే పులిహోర పెట్టాలంట. సో అవి ప్రిపేర్ చేస్తున్నా. యాక్చువల్లీ చక్కెర పొంగల్ చేయలేదు నేను, బెల్లం పొంగలి చేసా. అమ్మ షుగర్ పేషెంట్, తను కూడా తినాలి కదా, కొంచెం బెల్లం అయితే పర్లేదు, సో బెల్లం పొంగల్ చేశాను. మా మందారం చెట్టు చాలా పెద్దగా అయిందని చెప్పేసి దాన్ని కొట్టేశారు పూర్తిగా. మళ్ళీ దానికి చిగురు తొడిగి ఫస్ట్ పువ్వు పూసింది, దేవుడికే పెడదామని చెప్పేసి ఫస్ట్ పూసిన ఆ ఒక్క పువ్వుని తెంపుకొచ్చేసాను. ఈ వైట్ కలర్ ఫ్లవర్స్ ఏంటి అని మా అమ్మని అడిగితే నందివర్ధనాలు అని చెప్పిందనమాట. నాకు కూడా ఎగ్జాక్ట్గా ఐడియా లేదు. ఇంకా పువ్వులు తెంపేసుకొని వచ్చి నేను పూజ పనులు అయితే స్టార్ట్ చేశా. చాలా రోజులైంది దేవుడి పటాలు, దేవుడి సామాగ్రి అంతా తుడిచి పూజ చేసి. ఎవ్రీ సాటర్డే చేయడానికి ప్రయత్నిస్తాం, బట్ అమ్మకేమో పొలం పనుల్లో బిజీ, నాన్న వేరే పనుల్లో బిజీ, ఇంకా నేనేమో పాపతో బిజీ. సో అస్సలు కుదిరేది కాదు. ఈరోజు ఎలాగైనా చేద్దాము అని చాలా అనుకొని ఇంకా మొదలు పెట్టేసా. నా భయం అంతా ఒకటే అండి, పాప ఏమైనా ఏడుస్తుందో, అది కాక తను నేను పూజ చేసే టైం వరకు ఉంటుందో లేదో పాలు లేకుండా అని చాలా టెన్షన్ పడ్డా. బై గాడ్ గ్రేస్ చెప్తున్నా, పూజ అయిపోయి దేవుడికి నైవేద్యం పెట్టే వరకు తను ఒక్కసారి కూడా ఏడవలేదు.
ఒకసారి మా నాన్నగారు మంచిగా తనను లాలించారు, ఇంకోసారేమో వాళ్ళ నాన్న లాలించారు. ఇలా నా పూజ టైం అయిపోయే వరకు ఎవరో ఒకరు తనను ఏడవకుండా ఆడిస్తూనే ఉన్నారు. చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ టైం తొలి ఏకాదశి ఇంత మంచిగా పూజ చేసి జరుపుకుంటున్నందుకు. ఇంకా దేవుడి గదిలోకి వెళ్ళి ఫస్ట్ మాకు ఒక చిన్న కట్ట లాంటిది ఉంటుంది దేవుడి పటాలు అన్నీ పెట్టడానికి. అదంతా దుమ్ము పట్టిపోయింటే మొత్తం శుభ్రంగా ఊడ్చేసి వాటర్తో ఒక క్లాత్ తీసుకొని అయితే తుడిచేసాను. ఆ తర్వాత దేవుడి పటాలు అన్నీ క్లీన్గా తుడిచేసి మళ్ళీ గంధం ఇంకా కుంకుమ పెట్టేశాను. ఆ తర్వాత వంతు దేవుడి సామాన్లు ఇవన్నీ చూడండి. చాలా రోజులు అంటే చాలా రోజులైంది పూజ చేసి, అందుకే శుభ్రంగా ఉంటుందని ఈ పీతాంబరి పౌడర్ అయితే యూస్ చేస్తున్నాను. ఈ దీపాలు కనిపిస్తున్నాయి కదా, ఇవి మా అమ్మమ్మ గారు పుట్టపర్తి నుండి తీసుకొచ్చారండి. చాలా బాగున్నాయి. ఇటువైపు కొంటే మాత్రం చాలా ఎక్కువ రేటు ఉండొచ్చు మేబీ. ఇంకా మా ఇంట్లో తాబేలు కూడా ఉంది, అందులో ఖచ్చితంగా వాటర్ పోసే పెట్టాలంట డైలీ, అలా చేస్తే మంచిది అని విన్నాను. ఇంకా పూజ అంతా చేశాను, బొట్టు లేకపోతే ఎలా, బొట్టు కూడా పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఇప్పుడు ఇంకా నైవేద్యం కోసం నేను వండిన బెల్లం పొంగలి అలాగే పులిహోరని అయితే దేవుడికి పెట్టేస్తున్నాను. యాక్చువల్గా మా ఇంటి దగ్గర మంచిగా చెట్లు ఉన్నాయి, ఏదో ఒక చెట్టు ఆకు తెచ్చి అందులో నైవేద్యం పెడదాము అనుకున్నాను. బట్ అన్నీ చిన్న చిన్న ఆకులే ఉన్నాయండి, పెద్ద ఆకులు ఉన్న చెట్లు చాలా తక్కువగా ఉన్నాయి. అందుకే ఇంకా నేను ఇలా చిన్న విస్తరాకుల్లో దేవుడికి నైవేద్యం పెట్టా. ఇలా దేవుడి కింద పేపర్స్ కూడా వేయొద్దంట, న్యూస్ పేపర్స్. నాకు ఆ విషయం తెలీదు. నేను పూజ చేసిన ఆనందంలో ఆ ఫోటో తీసి స్టేటస్ పెడితే తెలిసిన ఫ్రెండ్ ఒకరు సజెస్ట్ చేశారు, నెక్స్ట్ టైం నుండి పూజ చేస్తే ఇలా న్యూస్ పేపర్స్ వేయకు అని చెప్పారు. ఓకే అని చెప్పాను నేను. ఇవన్నీ బిగినర్స్ మిస్టేక్స్ కదండి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను, అప్పుడే అన్నీ తెలుసుకోలేం కదా. ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. దేవుడికి మంచిగా దీపం పెట్టాను, పువ్వులు పెట్టా, నైవేద్యం పెట్టాను, చివర్లో అగరబత్తీలు, ఇంకా ఇదిగోండి మంచిగా దేవుడికి హారతి కూడా ఇచ్చేసాను. ఏదో హారతి అంతా అయిపోయిన తర్వాత మనసు అంతా తెలియని ప్రశాంతత వస్తుంది నాకు పూజ చేశాక. ఇంకా మంచిగా ఏకాదశి అని కొబ్బరికాయ కూడా కొట్టమని చెప్పింది మా అమ్మ. యాక్చువల్గా టెంపుల్కి వెళ్ళమంది, మాకు టెంపుల్ దూరం, సో నేను టెంపుల్కి వెళ్ళలేను అని చెప్పి ఇక్కడే దేవుడికి కొబ్బరికాయ కూడా కొట్టేశాను అనమాట.
ఈ తొలి ఏకాదశి రోజున మనం ఉపవాసం ఉంటే చాలా మంచిదంటండి. బట్ నాకు కుదరదు, ఎందుకంటే ఫీడింగ్ ఇస్తాను, పాప ఉంది, చాలా కష్టం అండి హంగ్రీగా ఉండాలి అంటే. సో నెక్స్ట్ టైం అదే నెక్స్ట్ ఇయర్ ఏకాదశికి మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఈసారికి మాత్రం ఇలా పూజతో అయితే కానించేసాను. నాకు తెలిసినంతలో అయితే తెలుసుకుని మంచిగా పూజ అయితే చేసేసాను. ఈ పండగతోనే మన తెలుగువారి పండగలన్నీ స్టార్ట్ అవుతాయంటండి. నిజమే కదా, ఇప్పుడు నుంచే ఇంకా స్టార్ట్ అయిపోతాయి అన్నీ. ఇంకా నేను తెలుసుకున్నది ఏంటి అంటే, ఈ రోజున ఆ శ్రీ మహావిష్ణువుని కొలిస్తే మన పాపాలు ఇంకా మనం చేసిన తప్పులు అన్నీ నశించిపోతాయంట. ఏమో మరి, ఇంకా దేవుడిపై భారం వేసి మన జీవితాన్ని ముందుకు కొనసాగించాల్సిందే. ఇంకా టిఫిన్ అయితే 11కి అట్లా చేశాను. మంచిగా నేను చేసిన బెల్లం పొంగలి, అలాగే పులిహోర, మా అమ్మ చేసిన చపాతి, బెండకాయ అన్నీ కలిపి ప్లేట్లో పెట్టేసుకొని అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ దేవుడికి నైవేద్యంగా చేసిన ప్రసాదం అయితే నేను తినడం స్టార్ట్ చేసా. టేస్ట్ భలే అనిపించిందండి. మరీ స్వీట్గా కాకుండా మరీ టేస్ట్లెస్గా లేకపోయినా పర్లేదు, నా వంట కూడా బాగానే ఉంటుంది అని ఈరోజే అర్థమైంది. ఇంకా పాప కూడా ఆడుకుంటుంది, అమ్మ పొలానికి వెళ్ళారు. సో నేను తనకి ఇంకా స్నానం చేద్దామని ఆయిల్తో మసాజ్ చేయడం స్టార్ట్ చేసా. ఖచ్చితంగా ఆయిల్తో మసాజ్ చేసి స్నానం చేస్తే పిల్లలు కూడా మంచిగా నిద్రపోతారండి. తర్వాత అమెజాన్ నుండి పార్సిల్ వచ్చింది మా పాప కోసం. ఇందులో డ్రెస్సెస్ ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. ఫుల్ స్లీవ్స్ టీ షర్ట్స్, ఇంకా దాంతోపాటు ప్యాంట్స్ వచ్చాయి. ఇంకా మొత్తం 3 పేర్స్ వచ్చాయి. రీజనబుల్ ప్రైస్లోనే వచ్చాయి నాకు. ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. ఇంకా ఈ ప్రోడక్ట్ కనుక మీకు కావాలి అంటే కామెంట్ చేయండి, నేను లింక్ షేర్ చేస్తాను. ఇదండి నా తొలి ఏకాదశి రోజు నేను జరుపుకున్న పూజ. ఆ రోజంతా నా డే ఎలా గడిచింది అనేది. Thanks for watching. Please subscribe.